హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back మన ఛానల్. ఈరోజు ఒక కప్పు రాగి పిండితో హెల్తీగా టేస్టీగా రెసిపీ చేసుకుందామండి. తయారీ విధానం చూపిస్తాను. ఎప్పుడు ఒకే రకం కాకుండా ట్రై చేసుకొని తినండి, ఆరోగ్యానికి చాలా మంచిది. ఇది మిల్లు పట్టించిన రాగి పిండి అండి. ఇది మరబట్టించాను రాగులు. ఒక కప్పు రాగి పిండి తీసుకొని ఒక బౌల్లో పోసుకొని ఒక 2 స్పూన్లు శనగపప్పు అండి. ఇవి ఒక గంట నానబెట్టాను. సన్నగా తరిగిన ఉల్లిపాయ ఒకటి, ఇది పక్కన పెట్టేసుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక అల్లం ముక్క, పచ్చిమిరపకాయ, కరివేపాకు, జీలకర్ర బరక బరకగా మిక్సీ పట్టుకొని ఈ పిండిలో వేసేసుకొని రుచికి సరిపడా సాల్టు ఇవన్నీ కలిసేటట్టు కలుపుకొని ఎప్పుడు రాగి సంగటి రాగి జావ కాకుండా ఇటా కూడా చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకేసారి ఎక్కువ ఎక్కువ పోసుకోకుండా నీళ్ళు కొంచెం కొంచెం పోసుకుంటే కలుపుకోవాలి. మనం చపాతీ పిండి ఎట్ట కలుపుతామో ఆ టెక్చర్ వచ్చేటట్టు కలుపుకోవాలి. అన్నీ ఒకేసారి పోసేసుకోకుండా కొంచెం కొంచెం పోసుకొని మన వీడియోస్లో అన్నీ మిల్లెట్స్ చేసినవి చాలా వెరైటీస్ ఉన్నాయండి. వీడియోలోకి వెళ్ళి చూడండి. సింపుల్గా చాలా టేస్టీగా ఈజీగా ఉండేటట్టే చూపించి చేసున్నాయండి. వీడియోలోకి వెళ్ళి చూడండి, మీకు నచ్చినవి ఏవైనా చేసుకోండి. రాగి పిండి మనం వడల్లాగా చేసుకోవాలంటే చాలా కష్టం అనుకుంటారు, చాలా ఈజీను. ఒక్కసారి ట్రై చేయండి, కష్టం అని అనుకోకుండా. మన పెద్దవాళ్ళు రాగి రొట్టెలు అవి చేసుకొని తినేవాళ్ళు అప్పుడు. చూసారుగా, ఈ టచ్చర్ వచ్చేటట్టు కలుపుకోవాలి పిండి.
ఒక డిష్ పేపర్ తీసుకొని కొంచెం ఆయిల్ అప్లై చేసి మనం వడలు ఎడ చేసుకుంటాము అడ చేసుకోవాలి. ఈ ఉల్లిపాయ శనగపప్పు నూనెలో ఏగుద్ది, చాలా టేస్టీగా ఉంటాయండి ఇవి. అల్లం వేసాము, పచ్చిమిరపకాయ వేసాము, రాగిపిండిలో రుచికి సరిపడా సాల్ట్ వేసాము. ఒకసారి చేసుకొని చూడండి. సాయంత్రం పూట పిల్లలు వచ్చేసరికి మీరు తింటే వాళ్ళకి అలవాటు చేయండి. స్టవ్ మీద కలా పెట్టి కొంచెం ఆయిల్ వేసుకొని ఇవన్నీ టేసి వేయించుకోవటమేను. ఒకవైపు వేగిన తర్వాత రెండో వైపు తిప్పుకోవాలి. పల్లీలు ఆయిల్ వేసాను, అందుకే పొంగు వచ్చినట్టు అవుతుంది. మీరు ఆయిల్ వేసుకోకుండా ఒక్క కొంచెం అప్లై చేసైనా వేసుకోవచ్చు. నేను కొంచెం ఎక్కువ వేసాను ఆయిలు. పల్లీల ఆయిల్ కదండి, పొంగు వచ్చినట్టు అవుతుంది. ఇంకా అన్నీ కలర్ వచ్చేటట్టు వేయించుకుంటే సరిపోద్ది. చాలా టేస్టీగా ఉంటాయి, ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి అండి. హెల్త్కి చాలా మంచి. సాయంత్రం పూట టిఫిన్ టయానైనా చేసుకొని తినండి. హెల్దీకి హెల్దీ, టేస్టీకి టేస్టీ అండి.